హలో నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు బిజ్జి రవి.
నా మీ పేరు అన్న?
మేము ఉండేది వెంగళరావు నగర్లో వన్ ట్వంటీ సిక్స్ బూత్ నంబర్ని నేను ఇన్ఛార్జిగా ఉన్నాను.
ఇక్కడ దీపక్ రెడ్డి గారికి సపోర్ట్ చేయడానికి వచ్చారా?
అవునండి, దీపక్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. ఇది ఒక ఈ బై ఎలక్షన్లలో ఇది ఒక చరిత్ర సృష్టించబడుతున్నది.
కానీ అటు సైడ్ గట్టి పోటీ అనుకోవచ్చు కదా. ఒకసారి నవీన్ కుమార్ Naveen yadhav గారు, ఇంకోసారి మాగంటి సునీత గారు ఉన్నారు.
అంటే గట్టి పోటీ అని అంటే ఆయన నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వడం జరిగింది. ఆ నాలుగు వందల ఇరవై హామీల లోపల ఒక నాలుగు నాలుగే నాలుగు హామీలని ఆయన పునరుద్ధరిస్తున్నాడు. దాన్ని చూసి ప్రజలంతా విసిగిపోయి ఈసారి ఆ కాంగ్రెస్ వద్దురా నాయన, బీజేపీ ముద్దు అని చెప్పి ప్రజల లోపల ఒక వినూతనమైన ఉత్సాహం ఉన్నది. కాబట్టి దీపక్ రెడ్డి గారు గారు అత్యధిక మెజార్టీ గెలవబోతున్నాడు అన్న.
అన్న, కాంగ్రెస్ స్టేట్లో అధికారంలో ఉంది, కానీ బీజేపీ సెంట్రల్లో ఉంది కదా. స్టేట్లో అధికారం కాంగ్రెస్ ఉంది కాబట్టి ప్రజలు కాంగ్రెస్కే మొగ్గు చూపొచ్చు అనుకోవచ్చు కదా మనం.
లేలే అంటే ఆ మొగ్గు చూపొచ్చు అంటే ఇవో ఇప్పుడు వచ్చిన రెండు సంవత్సరాల లోపల ఆయన చేసిన పనులు ఏం లేవు. ఇప్పుడు ఇది జూబ్లీ హిల్స్, అదేంది జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ, ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మోరీలు వారడం జరుగుతుంది. ఎక్కడ చూసినా స్లమ్ ఏరియా ఉన్నది, ఎటు చూసినా స్ట్రీట్ లైట్స్ లేవు, స్ట్రీట్ లైట్స్ లేవు. కాబట్టి వీళ్ళంతా ప్రజలంతా ఒకటే మన నిశ్చయించుకున్నారు, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో బై ఎలక్షన్లో దీపక్ రెడ్డి గారిని గెలిపియాలి అత్యధిక మెజారిటీతోనే అని చెప్పి.
మరి ఈసారి అయితే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో bjp జెండా ఎగురుతుంది అనుకోవచ్చు.
నూటికి నూరు పాళ్ళు బీజేపీ జెండా ఎగరుతున్నది. అది రాబోయే కౌన్సిలర్ ఎలక్షన్లలో కూడా ఇదొకటి ముందడుగు అని చెప్పి మేము భావిస్తున్నాం అన్న.
ఓకే, thanks అన్న.
Right right.